నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రాలజర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం మణికంఠ.
గురుగారు, ఏప్రిల్ మాసంలో కుంభరాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది? ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి ఈ మాసంలో?
మనకి కుంభరాశి అంటే అన్నిటికల్లా గొప్ప రాశిది. అసలు శనీశ్వరుడికి చాలా ప్రీతిపాత్రమైనటువంటిది. ధన ఆదాయాలలో ఇంప్రూవ్మెంట్ అనేటటువంటిది అతి త్వరలో ఉండబోతోంది. ఇప్పుడు ప్రజెంట్ ఆదాయం 8, వ్యయం 14గా ఉంది. రాజ్యపూజ్యం 7, అవమానం 5గా ఉంది. కాబట్టి మనకి ఖర్చు ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు కుంభరాశి వాళ్ళని నువ్వు ఎవరినైనా చూడు, వాళ్ళ తీర్థయాత్రలు తిరుగుతూ ఉంటారు, లేకపోతే ఏదో ఒక ఎక్స్కర్షన్లను ఏదో ఒకటి ఫ్యామిలీతో టూర్స్లో ఉంటారు. అంటే దూరదేశ ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు వీళ్ళు. అలాగే ఈ యొక్క కుంభరాశి వాళ్ళకి మంత్రతంత్రాల మీద ఇంట్రెస్ట్ బాగా పెరిగిపోతూ ఉంటుంది. అయితే శని యొక్క ప్రభావం వల్ల మనకి ధనస్థానంలోకి ఎవరు వచ్చారంటే మనం 29 మనకి మార్చి 2025 సంవత్సరం నుంచి షష్టగ్రహ కూటమి వచ్చింది. రవి, బుధ, శుక్ర, రాహు, శని గ్రహాలంతా కూడా మీనరాశిలోకి రావడం, కన్యారాశిలో కేతు ఉండడము, కర్కాటక రాశిలో కుజుడు ఉండడము, ఇవన్నీ మనం ఆ మీన కన్యా రాశిలో ఒకే కక్షలో ఉండడం వల్ల ఈ యొక్క షష్టగ్రహ కూటమి అనేటటువంటిది వచ్చింది. దాంతోనే మనకి ఈ యొక్క ఏప్రిల్ నెల ఉగాది అనేటటువంటిది ప్రారంభమైంది. చాలా అరుదుగా వస్తాయి ఏమిటి ఈ పేర్లు ఎండవు. ఇప్పుడు చాలా కామన్గా వింటున్నాం షష్టగ్రహ కూటాలు. నెక్స్ట్ ఇప్పుడు త్వరలో పంచగ్రహ కూటాలు కూడా వచ్చేస్తున్నాయి. కాబట్టి ఈ యొక్క రాశి వారికి మనకి కుంభరాశి వారు భార్యా బాధితులు, అంటే భార్యల చేత పాపము తిట్లు తింటారు. ఇప్పుడు ఉన్న రాశి అంటే ఖర్చు ఎక్కువ చేసామని, ఖర్చు ఎప్పుడే చేస్తే ఆడవాళ్ళు పిసినారితనాలు కదా. అలాగే అష్టమ కేతువు ఉంటాడు. ఈ అష్టమ కేతు గ్రహం ఎంత ప్రభావం చూపిస్తుందంటే డిప్రెషన్కి లోను చేస్తుంది. భార్య ఎంతసేపు సూటిపోటి మాటలు అన్నా, లేకపోతే పార్ట్నర్స్ చేసినటువంటి పార్ట్నర్స్ డబ్బులు ఇవ్వకపోయినా, వర్క్ చేయించుకున్న వాళ్ళు ఇవ్వకపోయినా, ఇలా అనేక రకమైనటువంటి మనుషుల మనస్తత్వాల వల్ల కుంభరాశి వాళ్ళు ఆత్మహత్య చేసుకోవాలని అనిపిస్తూ ఉంటుంది అప్పుడప్పుడు. కాబట్టి వీళ్ళు సహజంగానే ధైర్యస్తులు కాబట్టి అట్లాంటివి కాకుండా మనం పనిలో ప్రూవ్ చేయాలి అనుకొని వాళ్ళు మళ్ళీ స్ట్రాంగ్గా తయారై వెళ్తారనమాట. అండ్ ఎడ్యుకేషన్ రంగంలో ఈ యొక్క ఈ మా కుంభరాశి వాళ్ళకి ఏమీ తిరుగులేదు. ప్రస్తుతం మనకి షష్టమ చతుర్థంలో గురుగ్రహం అనేటటువంటిది సంచరిస్తుంది. కాబట్టి దీనివల్ల కుటుంబంలో మనశ్శాంతి అనేటటువంటిది కొంచెం కొంచెం క్రమేపీ మారుతూ ఉంటుంది. అయితే అర్ధాష్టమ గురుగ్రహ ప్రభావం వలన మనకి అర్ధాష్టమంలోకి వస్తున్నాడు అనమాట. అప్పుడు మనకి కుంభము, మీనము, మేషము, వృషభంలో ఉన్నాడు అర్ధాష్టమ గురుడు ఇప్పుడు. సో ఇక్కడ ప్రతి పని ఒకటికి 4 సార్లు చేయడము, అలాగే పెద్దలని వీళ్ళకి చూడగానే ఇరిటేషన్ వస్తుంది, వీళ్ళని తిట్టాలి అనిపిస్తుంది ముసలోళ్ళని చూడగానే. అలాగే కొన్ని గ్రహాలు అంతే అనమాట. దానివల్ల ఇప్పుడు మా ఫ్రెండ్ ఒకడు ఉండేవాడు చిన్నప్పుడు, పెళ్లి చేశారు. ఆంటీ పెళ్లి చేయొద్దు అంటే బాగుండదు తనకి అని అంటే కేతు ఉన్నాడు, ఇలా కొన్ని గుర్తులు చెప్పాను. చెప్తే వాళ్ళు వినలేదు, పెళ్లి చేసుకున్నాడు. వాడు శోభనం గదిలోకి వెళ్ళగానే వాడు ఆ పెళ్లి కూతురు వీడికి మొగోళ్ళ కనబడుతుందంట. లేకపోతే బేర్మన్ బయటకు వచ్చేసాడు. తల్లిదండ్రులు అంతా వారం రోజులు 10 రోజులు అసలు శోభనమే పెట్టలేదు. సో ఇవన్నీ ట్రూ ఫ్యాక్ట్స్ ఇప్పుడు నేను చెప్పేవి. కాబట్టి ఇలాంటివి మనం చెప్పేటప్పుడు హర్షించాలి వీళ్ళంతా కూడా జనం. అలా కాకుండా మామూలుగా వాళ్ళు రొటీన్గా ఉంటే ఏం ఫైదా ఉంటుంది వీళ్ళకి? కాబట్టి ఈ యొక్క రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా మనకి కుజుడు వీక్ అయిపోయాడు కర్కాటక రాశిలో, కాబట్టి ఆ వ్యాపారాల జోలికి వీళ్ళు కొంతకాలం వెళ్ళకూడదు.
గురుగారు, అయితే కుంభరాశి వారు మరి శుభకార్యాల పరిస్థితి ఏంటంటారు? ఈ మాసం ఏమన్నా జరుగుతాయి అంటారు?
ఎందుకంటే మనకి అర్ధాష్టమ గురుడు కాబట్టి చేసుకోకూడదు. మనం జరగడం అంటే బలవంతాన్ని పెళ్లి చేసేసుకుంటే ఎవరేమంటారు? ఇప్పుడు లవ్ మ్యారేజ్లు చేసేసుకుని ఎలిప్మెంట్ వెళ్ళిపోయి చేసేసుకుని వస్తుంటే ఇప్పుడు అది కాదు, అక్కడ చేసుకోకుండా వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఇంకెంత మనకి పంచమంలోకి వచ్చేస్తున్నాడు కుంభరాశి నుంచి, ఈ యొక్క వృషభ రాశి నుంచి గురుడు మిథున రాశి కానీ వెయిట్ చేయాలి.
ఓకే, ఇక ఆరోగ్యరీత్యా ఎలా ఉండబోతుంది గురుగారు ఈ రాశి వారికి?
ఆరోగ్యరీత్యా ఈ కుంభరాశి వారికి బాగానే ఉంది. జనరల్ హెల్త్ మీద మోకాళ్ళ నొప్పులు, ఏదో ఒళ్ళు నొప్పులు చిన్న చిన్నవి తప్ప హార్డ్ వర్కింగ్ నేచర్లో ఏది కూడా మార్పు లేదు. అలాగే ఏలినాటి శని జరుగుతున్నప్పటికీ కూడా వీళ్ళు దాని యొక్క ప్రభావానికి గురి అవ్వలేదు. అంటే పిల్లలు పెళ్ళిళ్ళు చేశారు, పిల్లల ఫంక్షన్స్ అన్నీ కూడా బంధువులు అందరూ కూడా వీళ్ళు చేస్తారు. కానీ మరి ఒక విధమైనటువంటి లాస్ అయిపోయాము అనేటటువంటిది వీళ్ళకి ఆ పేరు రాదనమాట. సో ఉద్యోగం చేసేటటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ కుంభరాశిలో ప్రైవేట్ ఉద్యోగాలు అవనివ్వండి, గవర్నమెంట్ ఉద్యోగాలు అవనివ్వండి, వీళ్ళందరికీ కూడా టీఏలు డిఏలు అరియర్స్లు ఇచ్చేస్తారు. బ్యాంకుల్లో నుంచి కూడా కావలసిన కొత్త అప్పులు కూడా వీళ్ళకి పుడతాయి. ఈ విధంగా ఈ యొక్క రాశివారు బ్యాంకు మేనేజర్లు వీళ్ళంతా కూడా వీళ్ళకి సహకరించడం అనేటటువంటిది జరుగుతాయి. అలాగే యాంకర్లుగా జీవితాలు గడుపుతున్నటువంటి వాళ్ళంతా కూడా వీళ్ళు టాప్ స్టార్స్ అవడానికి అవకాశాలు ఉన్నాయి. సరిగ్గా ప్లాన్గా చేసుకొని
అంటే అవకాశాల గుర్తింపు పరంగా బాగానే ఉంటుందండి.
ఇప్పుడు ఏలినాటి శని కుంభరాశి వారిది బాగుంది నాయన అన్నా సరే మన మాట ఎవరు నమ్మరు. ఎందుకనంటే సకల కష్టాలండి, ఎప్పటి నుంచో వెళ్ళడం లేదండి కష్టాలన్నీ అంటారు. వెళుతున్నారా నాయన కళ్ళతో మేము చూసి చెప్తున్నాం అంటే కళ్ళలేవని అంటారు. అదే విధంగా ఈ యొక్క కుంభరాశి వారికి అందరికీ కూడా మనవాళ్ళు కొడుకుల నుంచి ఆనందము, పిల్లల నుంచి విదేశాలకు సంబంధించినటువంటి వ్యవహారాలతో డీల్ చేస్తూ ఉంటారు ఇప్పుడు. అలాగే వాళ్ళ పిల్లలు యుఎస్లో సెటిల్ అయితే వాళ్ళకి పచ్చళ్ళు చేయడం అని ఇవన్నీ చేయడం అవన్నీ పంపించడం ఇలాంటి అవసరం లేకపోయినా సరే వీళ్ళంతా కుంభరాశి వారికి అష్టమ కేతు ఉన్నాడు. ఎవరైతే ప్రేమ వ్యవహారాలలో ఉన్నారో అటువంటి వాళ్ళు ఈ యొక్క వ్యవహారాల నుంచి బయటకు వచ్చేసేయాలి. అక్రమ సంబంధాల వ్యవహారాల నుంచి బయటకు వచ్చేయాలి, లేకపోతే చాలా ప్రాబ్లం అవుద్ది. అండ్ ప్రేమ సంబంధమైనటువంటి వ్యవహారాల నుంచి కూడా బయటకు వచ్చేయాలి. వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పుకోవాలా, అవసరమైతే వాళ్ళు పెళ్లి చేస్తే ఇది చేసుకోవాలి తప్ప. అంతేగాని ఏమండి ఈ రాశి వారికి అక్రమ సంబంధాలు కన్యారాశి వాళ్ళు మంచోళ్ళ కాదా అండి, ఈ రాశి వాళ్ళు ఇది అవన్నీ నడవవు. ఇక్కడ 1% అనేటటువంటిది అలా ఉంటారంటే ఉంటారు అంతే, that's all. కాబట్టి ఎవరైతే అలా అక్రమ సంబంధాల్లో మగాళ్ళు ఉన్నారో వాళ్ళని బయటకు వచ్చేయమంటున్నాం. బయటకు వచ్చేసి మీ కాపురాలు మీ పెళ్ళాలను చూసుకుంటారు మంచిగా అని చెప్తున్నాం. అది అర్థం చేసుకోకపోతే ఎట్లా అందరు కూడా.
ఇక గురుగారు, కోర్టు వ్యవహారాలు, పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగే వాళ్ళ పరిస్థితి ఏంటి? ఏమన్నా మంచి ఫలితాలు ఉండబోతున్నాయా?
పోలీస్ స్టేషన్లో కోర్టుకి కుజుడు మరి వీక్ అయిపోయి ఉన్నాడు. కాబట్టి ఈ రాశి వాళ్ళంతా కూడా మనకి ఇంకా కొద్ది కాలం తిరగాల్సిందే. పోలీస్ స్టేషన్లు తిరగడం పెద్ద వరం అనుకోవాలా, ఎందుకనంటే అది గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్, అదే పోలీసులు ఎవరు మాస్టర్లు అందులో. కాబట్టి చక్కగా మంచిగా అక్కడ సిఐ వీళ్ళు అంతా కూడా మంచి ట్రైనింగ్ ఇస్తారు, మంచిగా ఉంటుంది. కాబట్టి కంపల్సరీ ఈ యొక్క కుంభరాశి వారు పోలీస్ స్టేషన్కి వెళ్ళాల్సిందే. మనం అంటే కొంతమంది వెళ్తారని అర్థం, అందుకని ఏమంటే ప్రజలను భయపెట్టేస్తారంటే ఉన్న భయాన్ని పోగొట్టే వాళ్ళ కింద మనకి పేరుంటే కొత్తగా భయపెట్టేస్తున్నారండి, అలా భయపెట్టకూడదండి, అలా చచ్చిపోతారని డైరెక్ట్ చెప్పకూడదండి అంటే ఏది ఉండదు. మనం నిష్ఠూరంగా చెప్పినా సరే నిజాన్ని మనం చెప్పాలి అంతే. అప్పుడు ప్రజలు గుర్తిస్తారు.
గురుగారు, విందులు వినోదాలు ఎక్కువగా పాల్గొనే అవకాశం కనిపిస్తుందా మరి వీళ్ళు?
జుమ్ జామ్ అంటూ అసలు కుంభరాశి వాళ్ళు వాళ్ళే హోస్ట్లు. కుంభరాశి వాళ్ళు ఎవరు అయినా సరే పార్టీలు చేసుకుందాం అంటే వాళ్ళే ముందు పిలిచి పాపం వాళ్ళే ఎన్నిసార్లు అయినా సరే డబ్బులు ఇచ్చి వాళ్ళు పెడతా ఉంటారు కుంభరాశి వాళ్ళు. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న విషయాల్లో మనం పట్టించుకోని అవసరం లేదు.
అయితే పెద్ద పెద్ద దెబ్బలు తగిలినాయి అంటే మరి అలాగా అసలైన వాళ్ళందరినీ వదిలేసి పిచ్చి పిచ్చి వాళ్ళందరినీ, పంతులని, జ్యోతిష్కుల్ని వాళ్ళని పట్టుకోవడం వల్ల తప్పకుండా దెబ్బతింటారన్నమాట ఎవరైనా సరే. కాబట్టి ఈ రాశివారు అలా మోసపోకుండా కుంభరాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా వీళ్ళు అనుకున్న పని అనుకున్నట్టు చేస్తూ మనకి ఎప్పటికప్పుడు మన వాళ్ళకి టచ్లో ఉన్నట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది.
గురుగారు, ఇంకా మెరుగైన ఫలితాలు పొందడానికి మరి ఏమైనా రెమెడీస్ ఏమైనా ఉంటే తెలియజేయండి కుంభరాశి వారి కోసం.
రెండు రెమెడీస్ చేసుకోవాలి. ఒకటి, ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి శని స్తోత్రాలు, శని జపాలు ఇవన్నీ కూడా పూజలు పునస్కారాలు చేసుకోవాలా శనీశ్వరుడికి. అలాగే జమ్మి చెట్టు ఒకటి ఉంటుంది, లేదా రావి చెట్టు దొరకకపోతే కనుక ఆ చెట్లకి కొంచెం బకెట్ నీళ్లు పోసేసి శుభ్రంగా ఓం శనైశ్చరాయ నమః అంటూ ఆ చెట్టు చుట్టూ 108 ప్రదక్షిణాలు, ఆ చెట్టు కానీ ఈ చెట్టు కానీ శనివారం నాడు. అలాగే మిగతా రోజుల్లో డ్యూటీలకు వెళ్ళాలి కాబట్టి 21 రోజులు 21 సార్లు అలా అంతా అనుకోవడము, అది చేసుకోవడము, అలాగే ఆపేసేయడము. ఈ విధంగా చేయడం వల్ల ఈ యొక్క రాశి వారందరూ కూడా మా రావి చెట్టు ప్రదక్షిణాలు 108 ప్రదక్షిణాలు చేసుకోవాలి, వాటర్ బకెట్ వాటర్ పోయాలి. ఇలా చేస్తే సరిపోతుంది ఆయన.
చాలా బాగా వివరించారు గురుగారు, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.